అందరికీ నమస్తే. Welcome to our channel Santhoshi sripada. మీరంతా క్షేమంగా సంతోషంగా ఉండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు అందరికీ తల్లి అయిన శ్రీ లలితా పరభట్టారిక జగజ్జనని ఆదిపరాశక్తి తన బిడ్డలకు అందించే దివ్య సందేశం గురించైతే ఈరోజు తెలియజేస్తున్నాను.
ఏ విత్తనం అయితే వేసి పంట పండిస్తున్నావో అదే విత్తనం యొక్క పంటని కోసుకుంటావు బిడ్డ. అంటే ఏది విత్తుతావో ఆ పంటే కోసుకుంటావు. ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాలు పొందుతావని చెప్తున్నాను. ఈ భూమి మీద మనం ఏ విత్తనం నాటితే ఆ పండే పండుతుంది. అలా మామిడి విత్తనం నాటితే మామిడి పండే కాస్తుంది కదా. వేప విత్తనం నాటితే వేప పండే కాస్తుంది. అలాగే వరి విత్తనం నాటితే వరి పంటే పండుతుంది. గడ్డి విత్తనం నాటితే గడ్డే పండుతుంది. ఇది ఈ సృష్టిలో ఉన్న ఏర్పాటు. అంతేకాని వేప విత్తనం నాటితే మామిడి పండు కోసుకోలేము, గడ్డి విత్తనాలు నాటితే వరి పంట కొయ్యలేము. అలాగే ఈ సృష్టిలో ఏ కర్మ చేస్తే అలాంటి ఫలితమే అనుభవించాలి. జీవితంలో ఆనందం అనే విత్తనం నాటితే ఆనందం అనే పంట అంటే ఆనందాన్ని అనుభవిస్తారు. హింస చేస్తే అంటే హింస అనే విత్తనం నాటితే హింసనే పంటనే కోసుకుంటారు. అంటే రోగాలతో హింసను అనుభవిస్తారు. అందుచేత మనకు ఎలాంటి పంట కావాలంటే అలాంటి విత్తనం ఎలా నాటుకుంటామో, జీవితంలో ఎలాంటి ఫలితం కోరుకుంటే అలాంటి కర్మ చేయాలి. అంతేకాని ఒక రకం కర్మ చేసి ఇంకొక రకం ఫలితం కోరుకుంటే రాదు. ప్రార్థించిన ప్రయోజనం లేదు బిడ్డ. అందుచేత కర్మలు చేసేటప్పుడే ఆలోచించి చెయ్యాలి. మన భవిష్యత్తు ఎలా ఉండాలనుకుంటామో అలాంటి కర్మలు చేయాలి. కానీ లోకంలో చేసేది ఒకటి, కోరుకునేది ఇంకొకటి. హింస చేస్తారు, ఆనందాన్ని కోరుకుంటారు. కోరుకుంటే మాత్రం ఆనందం ఎలా లభిస్తుంది? నాటింది హింసే కదా. అందుచేత విత్తనం నాటేటప్పుడే ఆలోచించి నాటుకోవాలి. అంటే కర్మలు చేసేటప్పుడే ఆలోచించి చెయ్యాలి.
ఇలాగే లలితమ్మ సందేశం రోజూ వినాలి అని అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.